చలో చిలకలూరిపేట బొప్పూడిలో జరిగినటువంటి prajagalam ఎన్డీఏ కూటమి సభ అంచనాలకు మించి విజయవంతం అవటం సంతోషదాయకం. ప్రధానమంత్రి గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా సభ నిర్వహించారు. ప్రధానమంత్రి మోడీ గారు పైనుంచి ఏరియాలో మొత్తం చూసుకుంటూ వచ్చారు. భారీగా జన సమీకరణ ఉందని మోడీ గారు కూడా అభినందించడం జరిగింది చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని. ఈ సభకి ఏంటంటే అద్భుతమైన రీతిలో వచ్చి కవరేజ్ ఇచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు ఫస్ట్ అభినందనలు, కృతజ్ఞతలు. అట్లనే భూములు ఇచ్చిన రైతులకు ఫస్ట్ 300 ఎకరాలు పంటలున్నా ఇంకా కొంతమంది శనగ వేసుకొని దాన్ని ఇంకా కోసి మిషన్ ద్వారా నూర్పిడి చేయకపోయినా 300 ఎకరాలకు సంబంధించినటువంటి బొప్పూడి పలు గ్రామాల రైతులు, బొప్పూడి మేజర్గా ఉన్నారు, ఇంకా ఇతర గ్రామాల రైతులు కూడా పేరు పేరున నేను వారిని అభినందిస్తున్నాను. ఈ బొప్పూడి సభ prajagalam సక్సెస్ అవటంలో కీలక పాత్ర రైతుల సహకారం. ఏ ఒక్క రైతు అబ్జెక్షన్ పెట్టలేదు, అందరూ సహకరించారు. 300 ఎకరాలు ల్యాండ్ లెవెల్ చేశాం. మీటింగుకు కానీ పార్కింగులకు కానీ 300 ఎకరాలు. ఫస్ట్ నేను రైతులను అభినందిస్తూ ఉన్నాను. రైతులతో పాటు పలు గ్రామాలు, చిలకలూరిపేట నియోజకవర్గం అయితే భారీగా వచ్చారు, అసలు 1,00,000 మంది వచ్చారా అనిపిస్తుంది ఒక్క చిలకలూరిపేట. అదేవిధంగా రాష్ట్ర పార్టీ పల్నాడు జిల్లా కావచ్చు, బాపట్ల కావచ్చు, 6 పార్లమెంట్ ఏదైతే నిర్దేశింపబడ్డారో భారీగా జన సమీకరణ కూడా ఎక్కడికక్కడ అంచనాలకు మించి వచ్చారు. ఎక్కడికక్కడ అంచనాలకు మించి 10 ఏళ్లలో జరగనటువంటి చలో చిలకలూరిపేట సభ విజయవంతమైంది.